ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. నాయందు విశ్వాసముంచు ప్రతివాడు చీకటిలో నిలచి ఉండకుండునట్లు నేను ఈ లోకమునకు వెలుగుగా వచ్చియున్నాను. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము నలభై ఆరవ వచనము. ఈ లోకమంతా అంధకారంలో మునిగి ఉంది. దేశ ప్రజలంతా చీకటితో ఆవరింపబడి ఉన్నట్టుగా మనం చీకటిలో కూర్చోనక్కరలేదు. కారణం, విశ్వాసం ద్వారా మనం వెలుగును పొందేటట్లుగా యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ప్రతివాడు అనే మాట చాలా విశాల భావంతో కూడిన మాట. ఆ మాటలో నువ్వు నేను కూడా ఉన్నాం. మనం యేసుక్రీస్తులో విశ్వాసం ఉంచితే ఎంత మాత్రం మరణపు ఛాయలో కూర్చోం గాని ఎప్పటికీ అంతం కాని వెలుగులోనికి ప్రవేశిస్తాం. ఇప్పుడే ఆ వెలుగులోనికి మనం ఎందుకు ప్రవేశించకూడదు? మన మీద కొన్నిసార్లు మేఘాలు ఆవరించి ఉండవచ్చు. అయినా మనం యేసుక్రీస్తులో విశ్వాసం ఉంచినప్పుడు ఆ మేఘాల చీకటిలో మనం ఉండిపోం. మనకు గొప్ప పగటిని వెలుగును ఇవ్వడానికి ఆయన వచ్చాడు. ఆయన రాక వ్యర్థమైపోతుందా? మనకు విశ్వాసం ఉంటే ఆ గొప్ప వెలుగును అనుభవించే ఆధిక్యతను పొందుకుంటాం. మనం ఆ వెలుగును బట్టి సంతోషిద్దాం. ప్రకృతి సంబంధమైన దుష్టత్వం, మూర్ఖత్వం, సందేహం, నిరాశ, నిస్పృహలు, పాపము, భయాందోళనలు అనే మరణ ఛాయల నుండి మనలను బయటకు తేవాలనే యేసు ప్రభువు ఈ లోకానికి వచ్చాడు. సూర్యుడు ఉదయించాక తన వెలుగును వేడిని విరజిమ్మకుండా ఉంటాడా? అలాగే యేసుక్రీస్తు రాకడ వ్యర్థం కాదని విశ్వాసులందరూ గుర్తించాలి. ప్రియ సహోదరుడా, సహోదరి, నీ భయాందోళనలను విదిలించేయి. చీకటిలో ఉండిపోకు, వెలుగులో నిలచి ఉండు. నీ నిరీక్షణ, నీ ఆనందం, నీ పరలోకం యేసుక్రీస్తులోనే ఉన్నాయి. ఆయన వైపు చూడు, ఆయన వైపే అలా చూస్తూ ఉండు. సూర్యోదయ సమయంలో పక్షులు ఆనందించేటట్లుగా, దేవుని సింహాసనం ఎదుట దేవదూతలు సంతోషించేటట్లుగా నువ్వు సంతోషిస్తావు.